అవునా? Okay okay okay. బాగున్నారు సార్?
ఎక్కడ సార్
ఏం రవీంద్రనా?
మీకోసం అయిపోయాను.
ఓహో ఓహో
చింతామణి
అంత మన టీం అంతా ఈడే ఉన్నారు.
అందరూ వచ్చేసినారు.
వస్తున్నా రవీంద్రనాథ్ ఫంక్షన్ అంటే వస్తాను కదా. మనమంతా వెజిటబుల్ కదప్పా, సేవకులు మనమంతా. మా మోహన్ అని వచ్చినాడు,
ఓ మార్కెట్ వాళ్ళు అందరూ వచ్చినారు.
మార్కెట్లో అంతా వచ్చినారప్పా. ఇది మార్కెటే కదా.
ఇది మార్కెట్ మా సర్పంచ్.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
సర్పంచ్
నవీనా మరి ఆడాను ముందు కొట్లో ఉంటుంది. బాగున్నారా? దానికి ఒక నమస్కారం వేసుకోవచ్చు. నమస్తే, బాగున్నారు మా?
కొంచెం.
ఇప్పుడు స్వర్గంలో ఉండే వాళ్ళకి ఆర్మేశ్వరుడు వాళ్ళ పాదాలకి పూలు చల్లల్ల.
గజాన గజాన
కూర్చోపా, కూర్చో, కూకో, కూకో.
తొంభై నాలుగు తొంభై నాలుగు ఎంత యాక్టివ్గా ఉన్నారంటే చూడటానికి యాక్టివ్గా ఇంజక్షన్ వేసుకుంటారు.
ఎప్పుడు ఎన్నాళ్ళు
లేదు, పదహైదు రోజులు ఇది తర్వాత నేను మా బంధు అంటే పెద్ద సోదరు ఫోటో ఎత్తింటుంది.
పదహైదు రోజులైనా తెల్లనే తెల్లదే.
ఫోటో పెడితే కొంచెం బిజీ కాదు, ఎలక్షన్ కదా అది.
ఏమో నువ్వు ఫోటోలో ఎప్పుడు దేవుళ్ళు ఏవి పెడతా ఉంటావు కదా.
నేనే దేవుడు ఆడ ఎలక్షన్ కదా
ఏమో దేవుడు పూజారి అనుకొని ఉంటావు. ఏడా ఓ చన్నపట్న ఎలక్షన్, కరెక్ట్, చన్నపట్న ఎలక్షన్,
దాంట్లో ఉంటుంది, దాంట్లో ఉంటుంది. నువ్వు హెలికాప్టర్ పోయినప్పుడు ముందు
చన్నపట్న ఎలక్షన్. ఓహో, ఆకులు
ఇప్పుడు పిల్లలు వచ్చి అన్న వచ్చినా అంటే హైదరాబాద్లో చేతి తుడుచుకొని వస్తా ఉండా.
ఆకులు అంటే జ్ఞాపకం వస్తుంది.
మీ అందరు ఆశీర్వాదం
పెద్ద ఆయన ఆశీర్వాదం, పెద్ద ఆయన ఆశీర్వాదం, దేవుడు ఆశీర్వాదం.
అన్న. Thank you అన్న, thank you.
ఆయన ఆయన ఒక వీళ్ళ దగ్గర బతుకుతూ ఉండాలి, ఆయన పాదాల దగ్గర బిడ్డలు మనం అంతే సేవకు.
అంతేనా, వందేముంది ఖచ్చితంగా.
ఏం రవీంద్రనా, ఓ ఈనాడు మీ ఇది కార్యక్రమం ఎక్కడ పోలా?
అవును కదా, పదహైదు రోజులు ఎక్కడ అడుగు పెట్ట
తలకూరు ఆయన పెట్టింది.
వస్తున్నారు మన సార్ వాళ్ళంతా వస్తున్నారు. తెల్లారి ఒక గ్యాంగ్ పోయింది, ఇప్పుడు జేఓ డిప్యూటీఓ వాళ్ళందరూ వస్తున్నారు. అన్నదానం వాళ్ళు ఒక వెహికల్ వాళ్ళే మాట్లాడుకుంటున్నారు, వాళ్ళందరూ కలిసి వస్తున్నారు ఇప్పుడు.
రా స్వామి,
అన్నా నమస్తే.
రా స్వామి, నువ్వేనన్నా బాబు
మన టీం అందరూ ఏడే ఉన్నారు.
రావేనా?
బాబు
రండి, అవుతుకుపోదాం, అందరూ కుక్కుందాం చీరలు.
నా బయట ఏమైతే అందరూ ఉండొచ్చులే.
తీస్తాం చెప్తావా?
చింతామణి తాలూకు బలిజ సంఘ అధ్యక్షుడు.
Very good, congratulations. నా నెంబర్ తీసుకో.
మీరు కూడా రావాలి కదా. సరే పిలుచుకో
రాండప్ప, అందరూ కూర్చోరండప్ప. నవీన్ కూర్చోరా.
మీడియా
అందరు రా, అందరితో మాట్లాడు. గుడ్.
మేము ఎప్పుడు బండి రమ్మన్నా అన్న బండి రమ్మంటారు సార్.
నేనే అందరికీ మోటివేషన్ చేసేది.
అన్నా. Do vegetable donor అదే ఇరవై రెండు మందిలో ఇరవై రెండులో ఒక మనిషి ఇప్పుడు.
తెలుసు కదా నాకు, నాకు కొత్తగా చెప్తారా?
వాళ్ళు పెద్ద మేము మేడ లాస్ట్ అన్న వెనక.
నేను ఎట్లా తెలుసునా, ఎవరు డోనర్లు రేట్లు చాలా అవుతుంది ఒక వెజిటేబుల్స్. అప్పుడు ఎవరు హీరో రేట్లు చాలా అయినప్పుడు హీరో ఎవరు, అప్పుడు రేట్లు చాలా ఒక లోడ్ మూడు లక్షలు మూడున్నర లక్షలు అవుతా ఉంది అంటారు కదా. ఆ టైంలో నేను నాదే ఆ టైంలో ఆ టైంలో మూడు నాలుగు లోడ్లు అయిపోతుంది ఒకే కింద నాకు షార్టేజ్ అయిపోతుంది.
అవును
మళ్ళీ ఎవడన్నా ఎవరన్నా ఈలేదు ఉన్నప్పుడు షార్టేజ్ ఉంది అన్నప్పుడు నేను అట్లా నాకు సంవత్సరానికి వచ్చేసి ఒక ఏడెనిమిది లోడ్లు అయిపోతుంది. సంవత్సరానికి ఏడెనిమిది లోడ్లు అయిపోతుంది. అంటే అది ఫుల్ కాస్ట్లీ అయినప్పుడు నేను ఇచ్చేది.
ఏమొద్దు
బాగుండవు సుమే భోజనం మాయ భోజనం.
పరిగెత్తున్నాం. ఇప్పుడే కార్యక్రమం అయింది సార్. ఇంటికి పోయి స్నానం చేసి ఫోన్ చేసుకుని వస్తున్నాను.
అవునా, సూపర్ సూపర్. ఏం టెన్షన్ లేదు, ఆరాంగా
నా సిద్ధారెడ్డి
తమ్ముడు, బాగున్నావా?
బాగున్నా.
స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్
అవును,
బిఎన్కి ఎక్కువ వస్తూ ఉండండి. చనిపోయినారు బిఎన్.
అవునవును.
నా మన తమ్ముడు ఫుల్ యాక్టివ్ పర్సన్.
అలా నీ జతలో ఉన్నారు అంటే వాళ్ళు యాక్టివ్ గురించి చెప్పే నీ జతలో ఉంటే full Yamaha one thirty bike పోయినట్లే.
Thank you అన్న, thank you.
నీ జతలో ఉంటే ఫుల్ యాక్టివ్. Thank you నా, thank you నా, thank you.
Money చేసుకోండి
మూడు వందల మంది పోలీసులు వస్తారు, మీరు తప్పకుండా రావాలి.
ఒకటో తేదీనా? ఒకటో తేదీ వస్తాను, డిసెంబర్ ఒకటి కదా, డిసెంబర్ ఒకటి అయితే వస్తాను.
ఒకటో తేదీ డిసెంబర్ మన వాళ్ళు
ఎందుకు మాకు తొమ్మిదో తారీఖు ఇంకా అసెంబ్లీ, మాకు తొమ్మిదో తారీఖు ఇంకా అసెంబ్లీ, తొమ్మిదో తారీఖు ఇంకా ఇంకా ఇరవై ఐదు నాళ్ళు మేము బెల్గాం.
ఎస్పన్నా
మన వాళ్ళు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేలు అందరూ ఏడు మంది వస్తున్నారు. అక్క చైతన్య అక్క దర్శనం పీకే వాళ్ళు లోకల్ లీడర్స్ అందరూ తప్పకుండా మీరు రావాలి. అసలు మేము మీకోసం బెంగళూరుకే రావాలని రోజు మీ పేరు చేస్తాను, మిమ్మల్ని
మామూలుగా ప్రతి సంవత్సరం మీ పాంప్లెట్లో మీ నేమే వేస్తాను.
వస్తాను వస్తాను
కలవలేదు.
ఇన్విటేషన్ కార్డులో అయితే మీ పేరు వేస్తాను.
ఖచ్చితంగా వస్తాను అన్న, వస్తాను వస్తాను ఈసారి ఒకటో తారీఖు గ్యారంటీ వస్తాను వస్తాను. ఇంకా ఏం చేస్తే రాత్రి వీడకు మళ్ళీ పదకొండో తారీఖు పోతుంది బెంగళూరు పోయి ఎట్లుంది ఏముంది అని అందరికీ చెప్పాలి కదా లీడర్లకి.
అవునులే.
పోతుంది పోయి మా ప్రెసిడెంట్ దగ్గర డీకే సాహెబ్ దగ్గర పోతుంది. పోతే ఎట్లుంది ఎలక్షన్ ఇట్లా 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 ఇలా ఇట్లా అయినా ఇట్లా ఇట్లా మా బ్రదర్ మొన్న ఈ మిగిలి కొంచెం ఎగానికి బోర్డు ఇప్పుడు ఇవంతా పెట్టినా చూడండి, ఆడ చూస్తుంది నేను.
అవును. అవునవును.
అంటే నేను రీసెర్చ్ పోదామని చెప్పేసి రీసెర్చ్ పోదామని చెప్పి నేను నిలబెట్టి నిలబెడితే చెట్లు రెండు ఉన్నాయి ఆడ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇంకా పోతే మనం రైట్ సైడ్కి రెండు ఉండే చూస్తే నువ్వు ఇదేం ఈడు ఉండే ముందుకి అంటే ఫెన్సింగ్ ఏమో చేసినారు సైడ్లో ఆడ లోపల
హ్మ్. లే అయినా గాని హైవే మీదకొస్తుంటాయి. అటు ఇటు, అటు ఇటు దాటుతుంటాయి.
వస్తా వస్తాయి దాటుతాయి దాటుతాయి.
హ్మ్.
చూస్తే నేను చూసిందో ఇదేదో సరిపోలేదు చెప్పి ఎస్కేప్ అయిపోతుంది. పోయా నాయన ఊట మన ఫోన్ చేసి నేను ఎంతసేపులో చేస్తుంటే చూపిస్తాను నేను చెప్తే రెండు స్టోరీ చెప్తున్నా డిఎఫ్ఓ.
అయిపోయింది.
చూడండి సార్ చేసిన డిఎఫ్ఓ కేఎల్ఆర్ ఏడుకొండలు ఆయనకి ఫోన్ చేస్తుంది. నేను ఫోన్ చేసి చెప్తుంది ఆయనకి, సార్ ఇక్కడ ఏనుగులో ఏదో కోతులు చాలా ఉన్నాయి సార్, అక్కడ ఒక ప్రోగ్రామ్ పోతే కోతులు చాలా ఉన్నాయి, స్కూల్ బిడ్డలు బ్యాగులు పెరుకు వెళ్ళిపోతాయి, భోజనం బ్యాగులు పెరుకు వెళ్ళిపోయి ఇవంతా చేస్తాయి సార్, ఇట్లున్నాయి సార్ అని. సార్ మీకు తెలియదు సార్, వాళ్ళు మనముండే జాగాకు రాలేదు సార్, మనం వాళ్ళ జాగాకు పోయినాం సార్.
ఇది కరెక్ట్. అవును,
ఆయన ఏమనంటే సార్ మనము కోతులు ఉండే జాగాకి కోతులు మనముండే జాగాలో
మనం వెళ్ళి వాళ్ళ ప్లేస్ ని నాశనం చేసాం, అవి వచ్చి సేమ్ మన ప్లేస్ ఆక్రమించుకుంటున్నాయి.
అలే లే అట్లా కాదు, అది యాడ సంసారం చేస్తా ఉన్నాం ఆ ప్లేస్లో మనం వెళ్ళిపోయినాం.
అదే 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 నేను చెప్తున్నాను.
ఇప్పుడు అవేం చేయాల ఆయన సార్ ప్లేస్లోకి మనం పోలేదు సార్, మనము వాళ్ళ ప్లేస్లోకి పోయిన వాళ్ళు మన దగ్గరికి ఇచ్చేస్తారు, డిస్టర్బ్ చేస్తా ఉన్నారు సార్.
రి రింగ్ పోతుంది చూడండి. ఫోటో.
ఓకే సార్, నేను తీసుకొని పోయి అన్నింటిలో పట్టుకొని పోయి నేను ఫారెస్ట్లో ఇచ్చి పెడతాను సార్. థర్టీ ఫోర్ పర్సెంట్ ఉండాలా సార్ మనకి, థర్టీ త్రీ పర్సెంట్ ఫారెస్ట్ ఉండాలా.
థర్టీ త్రీ ఉండాలి.
ఇప్పుడు అది ట్వంటీ కిందకు వచ్చిండాలా, ఇప్పుడు ట్వంటీ టూ ఉందా, twenty two thirty four percent ఉండేది ట్వంటీ టూ పర్సెంట్కి వచ్చేసింది ఫారెస్ట్.
ట్వంటీ టూ.
ఫారెస్ట్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ పెట్టుకోండి అన్న మీరు.
అవునవునవును ట్వంటీ టూ పర్సెంట్కి వచ్చింది. ఆ ట్వంటీ టూ పర్సెంట్ వీళ్ళు థర్టీ ఫోర్ పర్సెంట్ చేస్తేనే మన పాపులేషన్కి మనకు ఆక్సిజన్కి వీటికంతా సరిపోయేది. యాపొద్ద థర్టీ ఫోర్ పర్సెంట్ కాలేదు ఉంటే మనము నెక్స్ట్ మనకు ఆక్సిజన్ జగ్గుతూ కరోనా వచ్చినట్లు ఇంకొకటి యావదో ఒకటి వచ్చి అంతా ఉదిరిపోతారు. దాన్ని కాపాడాలి సార్, దాన్ని ఫారెస్ట్ కాపాడకుండా పోతే ఒకటి. రెండోది వచ్చేసి ఫారెస్ట్ లోపల ఇప్పుడు మా కోలార్లో మీరు ఎత్తుకుంటే ఫారెస్ట్ ఏడాది జాగా ఉంది, అంతా ఫ్రూట్స్ చెట్లు వేసినాం అంతా.
అవునా?
ఫ్రూట్స్ ఫ్రూట్స్ చెట్లు లోపల సెంటర్ సెంటర్ సెంటర్లో సైడ్లో వేయాలి. అంటే సైడ్లో వేస్తే జనాలు,
జనాలు
అవును అవును.
సెంటర్లో వేసినాం ఫ్రూట్స్ చెట్లు అంతా. ఈ కోతులు ప్రాణీలు అవో అవో తినట్లయితే ఆ ఫ్రూట్స్ తినుకొని ఆ లోపలే ఉంటాయి, అవి తింటాయి.
ఆడే ఉండిపోతాయి, ఇక్కడ రోడ్లోకి రానే రేవు, ఊర్లోకి రానే రాదు.
అంటే ఇంకోటి ఏమంటే ఎవ్రీ మంత్ నీకు ఫ్రూట్స్ చిక్కుతుంది, సీజనల్ ఫ్రూట్స్ ఉన్నాయి. ఇప్పుడు నీకు జామకాయ ఒక నెలలో చిక్కుతుంది, నీకు నేరేడు పండు ఒక నెలలో చిక్కుతుంది, నీకు ఇట్లా రకరకాలైన పండ్లు ఒక్కొక్క నెలకి ఒక్కొక్క సీజనల్ ఫ్రూట్స్ ఉన్నాయి.
అవునవును అవును
ఆ సీజనల్ ఫ్రూట్స్ ఎప్పుడు చిక్కుతుందో నీకు ఆ ప్రాణులంతా అవతలకు రావు, కోతులు ఇవంతా అవతలకు రావు,
అవును.
ఉమ్, మనం కూడా వేస్తున్నాం. సీ సీతాఫలం, ఉసిరి, నేరేడు
అవి లోపలే తినుకొని లోపలే ఉంటాయి.
ఆవిటికి ఆహారం
ఇట్లాంటివి.
మీరు వేసినారా సార్?
లేనప్పుడు ఇంకా టౌన్లోకి వచ్చేది.
ఆ, మామూలు
అవంతా ఆరాంగా తినుకొని ఉంటాయి అవి.
ఆ, ఉసిరికాయ కొన్ని తింటాయి సార్.
సో ఇప్పుడు ఉమ్, రావి మర్రి అంటే ఫైకస్ స్పీసెస్ ఉంది కదా, బర్డ్స్ కోసం ఫైకస్ స్పీసెస్ ప్లాంట్ చేస్తున్నాం.
ఉమ్. నేను బర్డ్స్ కోసం ఫ- ఫైకస్ కూడా వేస్తుంటాను.
ఏంటి సార్ అవి ఏంటి సార్, ఏం ఫారెస్ట్లో బేజన్ కావాల్సిన దుడ్లు ఉంది.
ఉమ్. ఇక్కడే మనం ఇప్పుడు ముసలి మడుగు అంతా మొన్న ఒక థౌజండ్ చెట్లు.
ఇంతకుముందు వైల్డ్ లైఫ్ యాక్ట్ అంతా వస్తుందని ఉండేది.
అవును
ఇప్పుడు అమెండ్మెంట్ అయింది వైల్డ్ లైఫ్ యాక్ట్. మున్సిపల్ వాళ్ళతో పట్టించేసి ఎక్కడ అడవుల్లో వదిలేయచ్చు.
అవును, ఇప్పుడు అదే ఇప్పుడు ఇప్పుడు అదే చేస్తుంది.
ఉమ్, ఉమ్, అదే ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఏం అవసరం లేదు, మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకుని వదిలేయచ్చు ఇక్కడ ఫారెస్ట్.
నేను మొన్నే నేను నేను మొన్న ఒక దిన పోయినప్పుడు నేను బాటిల్ ఎత్తుకొని నీళ్ళు చేయి కడుక్కుంటా ఉన్నాను, బాటిల్ చేయి కడుక్కుంటా ఉన్నాను. అంటే అంటి పండ్లంతా కోతులు తీసి చేయి కడుగుతా ఉన్నాను. ఆవిడ కోత వచ్చి చేయి రెండు చేలు ఇట్లు పెట్టా బాటిల్, రెండు చేలు ఇట్లు పెట్టా. నేను బాటిల్ ఇట్లా ఇచ్చేకపోతే రెండు చేతులు నోరానే మళ్ళా నోట్లోకి నీళ్ళు పోస్తూ ఉంటాయి సార్. హాఫ్ లీటర్ బాటిల్ ముక్కలు బాటిల్ తాగింది సార్ నీళ్ళు. ఫస్ట్ దాంతో ముందు పోసి తాగి సా మళ్ళా కావాలని మళ్ళీ ఇంకొక బాటిల్ ఎత్తుకొని కార్లోనికి ఎత్తుకొని వచ్చి పోస్తుంది.
అంత దాహం అయింది
మా ఏ చూడ అది వీడియో ఇది, ఆ కోతికి నీరు కురుస్తుంది అది.
ఇల్లును
నేను ಹತ್ರ ಇಲ್ವಾ? అవును, చింటూ ಹತ್ರ ಇರ್ಬೇಕು. నేను వీక్లీ వన్స్ వస్తా ఉంటాను సార్ అటుకుండి ఎత్తుకొని ఇక్కడికి.
ఉమ్, ఎక్కడి వరకు వస్తాను?
పల్మేరు మన పలమనేరు దాటినాక రైట్ సైడ్ అంతా ఉంటుంది కదా, మన మగిలి వరకు మగిలి వరకు పోతా ఉంటుంది.
ఘాట్లో ఘాట్.
మగిలి వరకు మొగిలి వరకు రెండు దగ్గరలో పోయేది, ఆడాడ ఒక గుత్తి తీసేది, ఆ మాండ్లు
మొగిలి వరకు. ఆ,
తమ్ముడు చెప్పు తమ్ముడు, బాగున్నావు తమ్ముడు?
కట్టేసి పోతా ఉండేది. మాండ్లు కట్టేసి పోతే వచ్చి తింటా ఉంటాయి.
బాగున్నావు తమ్ముడు?
ఆ వీడియో ఏదైనా కోతికి నీరు కురుస్తుంది అది కూడా.
చెప్పు తమ్ముడు.
ఇక్కడ మీరు ఇక్కడ కూడా ఉంటారు కదా, పత్తికొండ అవతల నగరవనంలో ఉంటారు మామూలుగా సార్ వాళ్ళు అక్కడ ప్లాంటేషన్ దగ్గర ఉంటారు. ఆడ మామూలుగా
ఎక్కడ
నేను ఒకసారి ఇక్కడ గోశాల ఒకటి ఉంది సార్ తిరుపతిది, అక్కడ ఒక
ఉమ్,
ఎక్కడ?
దినము పోవాలనుకుంటే దాని దగ్గర పోవాలనుకుంటే లోపలికి ఇడువులు అప్పుడు అంటే ఒక టూ
కోలా కోలారు మెడికల్లా
అది అక్కడ ఎందుకు ఎందుకు వదలరా?
ఇయర్స్ అప్పుడు ఆ గేట్ వేసేసినారు వాళ్ళు. ఆడో లోపల ఉంటారు, గేట్ వేసింటారు కదా, మనకి ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ చేసి చెప్తే వచ్చి గేట్ తీస్తారు.
వాళ్ళు ఏడో ఉంటారు లోపల. అవును.
చూస్తా ఉంటా తమ్ముడు, నేను వేరే చోట ఉంటా, మళ్ళీ ఫోన్ చేస్తాను.
చూడండి సార్, మీ జాగ మీ మీ ఫారెస్ట్ ఎట్లా తాకుతుందో నీళ్ళు అది.
అవునవును. ఉమ్.
వాళ్ళ ఈ పెద్ద గ్యాంగ్ ఒకటి ఉంది,
సర్లే సాఫ్ చేసి. నేను అనబెట్ట.
నేనే తప్పించింది నీళ్ళు.
మనము మనము ఈ పలమనేరు ఆ బ్రిడ్జ్ ఉంది కదా సార్, ఆంజనేయ స్వామి దేవస్థానం, అది దాటి రాముల దేవస్థానం, అది దాటినాక లెఫ్ట్కి ఒక రోడ్ పోతుంది ఊరికి.
అవును, జగమర్ల
ఇంకొంచెం ముందరకు పోతే రైట్ సైడ్లో ఇది ఆ రైట్ సైడ్లో వెళ్ళి నేను ఆడ తాపించింది, నీళ్ళు తాపించింది.
జగమర్ల.
ఆడి ఒక గ్యాంగ్ ఉంది సార్ ఒకటి, సరిగా ఉన్నాయి అవి. నేను పోతే సైలెంట్గా నా దగ్గరికి వచ్చి క్లీన్గా తీసు కూకొని తీసుకొని తిని ఏమి మాట్లాడు, తిని వాడికి సరిపోయినాక వాడే సైలెంట్గా ఇటు చూసుకొని పోతా ఉంటారు తిని. ఒక గ్యాంగ్ ఒక గ్యాంగ్ నాకు ఫుల్ క్లోజ్ ఆ గ్యాంగ్. ఒక దిన మా వీటికి ఇస్తా ఉంటుంది తినిపించాకే.
క్లోజ్ ఫ్రెండ్స్.
వీడే వచ్చా దగ్గరికి ఏం చేసిన అడగండి, కారు నువ్వు రౌండ్ వేయించేసేవాడిని రోడ్డు తురిమే వీళ్ళు.
నా నాకు ఇక్కడ పెట్టారు వీడు
మా సుహాస్ నేను ఇద్దరిని వీళ్ళిద్దరిని వీళ్ళు ఇచ్చేకపోయారు, నేను ఇస్తా ఉంటాను, వీళ్ళు ఇచ్చేకపోయారు. వీళ్ళిద్దరిని కారు ఒక రౌండ్ వేయించా తురిమే ఇద్దరిని. మళ్ళీ వాళ్ళిద్దరు సైలెంట్గా ఉంటారు, నా దగ్గర వచ్చి తీసుకొని తినుకొని వాళ్ళకి ఎంత కావాలో అంత తినేసి పోతా ఉంటారు. ఇంకొకటో రెండో చేతిలో పట్టుకొని వెళ్ళిపోయాడు. ఏమి నన్నంతా ఏమి మాట్లాడరు, చాలా క్లోజ్గా ఉంటాయి. మళ్ళీ ఈడుంది, ఈడు ఒకటి ఉంది. అది
ఏం చేయవు, నింద ఎక్కువ ఉంటాయి పైకి.
ఏమి ఈడ దేవస్థానం ఉంది కదా సార్, పలమనేరు మనం ముందర పోయేటప్పుడు దేవస్థానం, అదే పలమనేరు దాటుతాను రైట్ సైడ్లో దేవస్థానం ఆంజనేయ స్వామి ఉంది కదా, ఆ కింద చింతమాండు మన కింద ఒక దేవస్థానం ఉంది కింద
అదే రైట్ ఆంజనేయ. అవునవును
అవును
ఆడుండే ఆడుండే గ్యాంగ్ ఒక గ్యాంగ్, అవి డేంజర్ గ్యాంగ్ అండర్ గ్రౌండ్.
అవునవును అవునవును అండర్ గ్రౌండ్ కింద
అవి ఒకటి ఉందాడు, అదే అది అది తినే వరకు వేరే వాళ్ళని ఒకదాన్ని ఇడిచేయలేదు.
ఏంటి సార్ మన ఆంజనేయ టెంపుల్.
అవును.
అవి ఇడవదు, ఆ ఇడవదు అది.
ఆ డౌన్లో డౌన్లో
అది తిని అంతా అయినాక అది మళ్ళీ వాడు వెళ్ళిపోయినాకనే రావాలి అందరూ. వాడు మానెక్కే వరకు రారు మిగతా వాళ్ళు.
Gang leader.
Gang leader భయంకరంగా ఉన్నాడు వాడు మాత్రం, సరైనడు వాడు. వాడు ఏడు వాడు వాడు వాడికి ఎంత కావాలో అంత ఇచ్చేస్తే ఫస్ట్ బాగా తినేసి వాడు పోయి మానలో కూకునేస్తాడు, మిగతా వాళ్ళంతా అప్పుడు వస్తారు తినేది. వాళ్ళే డేంజర్. మళ్ళీ మమ్మల్ని అంతా ఏం మాట్లాడాడు, మమ్మల్ని ఏం మాట్లాడు. నేను సైలెంట్గా పోతే కార్ డోర్ తీసేటప్పుడు లోపలికంతా వచ్చేస్తాయి. నా కారు చూస్తే నేను పోతే మాత్రము వచ్చేది పెరికేది అంతా చేసేలే. ఎత్తి తీసుకున్నాక ఆరాంగా వచ్చి నిలబడుకొని ఇట్లుంటాయి, ఇస్తే అందరూ తీసుకొని పోతారు. ఎప్పుడు వన్ ఇయర్ వెనక వరకు చాలా ఎవ్రీ వీక్ వస్తాం చేసే, ఎవ్రీ వీక్ వచ్చిపోతాం. కొంచెం తక్కువ అయిపోయి వచ్చేది, ప్రోగ్రామ్స్ చాలా అయ్యి. ఏడాడి నుంచి ఆక్సిజన్ ఆక్సిజన్కి పోరాడుతున్నాం, తరకారీలకు పోరాడుతుంది, భీముకి పోరాడుతుంది, మనకి ఏం తినే భోజనాలకు అది ఎత్తురా ఇది ఎత్తురా పోరా తిట్టురా పోరా పోరా అని చెప్పి అంతా ఎక్కువ ఇంట్లో పెట్టుకుంటున్నా.
నిజమేనా ఇదే? ఆక్సిజన్ కోసం కోటీశ్వర్లు కూడా
కానీ నీ దగ్గర లక్ష రూపాయలు కాసు పెట్టుకున్నా కూడా నెక్స్ట్ ఒక కేజీ బియ్యం చిక్కింది, దుడ్లు పెట్టుకొని ఏం చేస్తావు?
అవును, అంతే కదా.
దానికి ఏం పెట్టి ఇవంతా మనం కాపాడుకొని వచ్చినప్పుడు అగ్రికల్చరు, ఫారెస్ట్, చెట్లు మాన్లు, ఫారెస్ట్, హెల్త్, ఎంప్లాయ్మెంట్, ఎడ్యుకేషన్, ఇవన్నీ నువ్వు కాపాడుకుంటేనే ఫ్యూచర్ మనకు ఉండేది. అగ్రికల్చర్ ల్యాండ్ అంతా ఇప్పుడు చేంజ్ ఆఫ్ ల్యాండ్ చేసి అంతా డెవలప్ చేసి పారేస్తూ ఉంటారు. పోయి అంతే. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, మా ముల్బాగల్ తాలూకులో వడ్లు పండే వాళ్ళు ఫస్ట్ నైంటీ పర్సెంట్, ఇప్పుడు టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ముల్బాగల్. కోలార్లో వచ్చి వడ్లు అనేది నేను ఏడ శూన్య సూల, నేను అన్ని ఊర్లకి తిరుగుతూనే ఉంటాం కదా పొద్దున్న సాయంకాలం వరకు, ఏడే కానీ వడ్లు పండే సూల నేను కోలార్లో. ఇంకేడ బియ్యం ఎక్కడి నుంచి వస్తుంది?
అవును, లేదు ఎక్కడ.
ఇవి అందరికి తెలిసిన వీళ్ళన్ని ప్రతి ఒక్కరే, కానీ పాటించరు. అక్కడికి వచ్చేసరికి మళ్ళీ కూడా స్వార్థం.
ఎవరు అయినప్పుడు మా వాళ్ళు గుమ్మున అయిపోతారు. సార్కు ఫోన్ మేము చేసేది రెండో మాట ఉండదు, మూడో మాట ఉండదు. ఒంటిమిట్ట కళ్యాణోత్సవం జరుగుతుంది కదా, ఒంటిమిట్టలో మన రాష్ట్రం తరపున ఒంటిమిట్టలో చేస్తారు కళ్యాణోత్సవం. భద్రాచలంలో తెలంగాణలో వాళ్ళు చేస్తారు. నిమ్మకాయలు లక్ష నిమ్మకాయలు కావాలి, మొత్తము నిమ్మకాయలతోనే అక్కడ మా వాళ్ళు ఎవరు అంత గమ్మున సైలెంట్ అయిపోతారు. మాట రెండో మాట అంతా ఇది. బ్రహ్మోత్సవాల్లో ఒకసారి మామూలుగా ఇప్పుడు రెండున్నర లక్ష మూడు లక్షలకి లోడ్ అయిపోతుంది. వర్షాలు ఇరవై రోజులు వర్షాలు అయిపోయినాయి, మొత్తం పంటలు మొత్తం వెళ్ళిపోయినాయి, ఎక్కడ లేదు. టమాటా వచ్చి రెండున్నర బారసు ఏది ఎత్తుకో ఎక్కడో వెళ్ళిపోయింది. పాప పెళ్ళి, కూతురు పెళ్ళి నాలుగు లక్షల డెబ్బై వేలు, ఐదు లక్షలు లోడ్ ఆ రోజు.
ఐదు లక్షలు
ఏం ఉండదు, మాట ఉండదు, ఏం ఉండదు, లోడ్ చేసుకుని పోమన్నాము.
వెహికల్ ఇచ్చేది నేనే సార్.
నా వెహికల్కు ఆ వెహికల్ కథ ఎట్లా అయిందంటే సార్, విజయవాడలో ఒక వెహికల్ తీసుకున్నారు, తిరుపతిలో ఒక వెహికల్ తీసుకున్నారు, అన్ని ఏరియా వాళ్ళు ఒక్కొక్క వెహికల్ తీసుకున్నారు. ఇటు పక్క నేను వెజిటేబుల్ తోలాను, నాకు వెహికల్ లేదు. వాళ్ళు వీళ్ళు అడుక్కునేది డీజిల్ ఆరు వేలకు ఐదు వేలకు పట్టిస్తే మేము తీసుకొని పోయేవాళ్ళం. మళ్ళీ ఒక గట్టుగుడి కాడ కళ్యాణోత్సవం జరిగింది మాకు, అక్కడ పరిచయం కావడం మాకు చెప్తుంది విషయము, అన్న మాకు అందరికీ బండ్లు ఉన్నాయి, మాకు బండి లేదంటే
ఫైవ్ ల్యాక్స్ మూడు లక్షలు, మూడున్నర లక్షలు ఏ బండికి లేదు.
మళ్ళీ సార్ చెప్తే గెస్ట్ హౌస్ రమ్మన్నారు, డబ్బులు ఇచ్చేసారు.
Three D paint first time.
ఆ బండికి ఇప్పుడు అది ఒకటే మెయిన్ బండి, దాదాపు స్వాములు ఆరు వందల బండ్లు ఉన్నాయి మొత్తం. ఆ ఆరు వందల బండ్లు ఇదే బాగుండేది. అంటే ఆ పక్క కళ్యాణోత్సవం విగ్రహాలు అన్నీ అది ఒక రథంలాగా ఉంటుంది, అందరూ దానితోనే ఆ బండే కావాలంటారు. అట్లా మాకు వన్ జీరో ఎయిట్ బండి అంటారు కదా మనకి అన్నదానంలో కాయ లేదంటే మేము చెప్పేస్తే దాంట్లో రెండో
మా ఫ్రెండ్స్ని కొంత అడిగితే ఏమైనా అంతా ఇచ్చేయండి అబ్బా, పది మంది ఒక్కొక్క లక్ష ఒక్కొక్క లక్ష ఒక్కొక్క లక్ష ఇచ్చినారు. నేనే చెప్పాను, నువ్వు ఒక లక్ష నువ్వు ఒక లక్ష నువ్వు ఒక లక్ష, ఇంక ముప్పై ఆరు లక్షలు నేను వేసేసి బండిని చెన్నై.
సార్ అందరూ దర్శనానికి ప్రతి ఎమ్మెల్యేను ప్రతి ఒక్కరూ నెలకు రెండు సార్లు వస్తున్నారు. ఒక సంవత్సరం ఎక్కి కొండపైన అందరూ అడుగుకుంటున్నాము సార్, అందరూ రమ్మంటున్నారు రా అంటే రా. ప్రతి ఒక్కరూ.
ఇప్పుడు పొద్దున్నే అదే డిస్కషన్ సార్ మా ఇంట్లో, మా వైఫ్ తిరుపతికి పోవాలి, నేను చెప్పాను యాభై డిసైడ్ చేయాలి. తొమ్మిదో తారీఖు ఇంకా నాకు ట్వంటీ ఫైవ్ డేస్ అసెంబ్లీ అక్కడ బెళగాంలో. మేము అక్కడ పోయినామంటే బెళగాము బెంగళూరుకి ఆడికి సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్, బెంగళూరుకి అక్కడికి సిక్స్ కాన్స్టెన్సీకి లెక్కేసుకుంటే సిక్స్ హండ్రెడ్ సెవెంటీ కిలోమీటర్ అవుతుంది. వచ్చేకి పోయేకి అయ్యేలే. నువ్వు అంతలోపు లేదన్నా ఒక దినం చెప్పు, ఆ దినం పోయి తిరుపతికి పోయి చేస్తాం, దర్శనం చేసుకొస్తాము అని చెప్తే.
నేను కాసుకోన్నాను సార్ ఒకటిన్నర సంవత్సరం. దాదాపు ఒక మూడు లోట్లు కునిగిలో ఇచ్చేశాడు. కాణిపాకానికి ఒక వెహికల్, తిరుమలకు ఒక వెహికల్ అభిషేకం.